Welcome to T G twenty four T V. నేను సుమలత. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని కరుణాపురం గ్రామంలోని బీసీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో ఇంటర్మీడియట్ విద్యార్థి ఆకస్మిక మృతి విషాదాన్ని మిగిల్చింది. ఎంపీసీ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థి బత్తిని మణితేజ హనుమకొండ జిల్లా శాయంపేట మండలం ప్రగతి సింగారం గ్రామానికి చెందిన వారు. వివరాల్లోకి వెళ్తే మణితేజ సోమవారం ఉదయం సుమారు ఏడు గంటల సమయంలో హాస్టల్ ప్రాంగణంలో వాకింగ్ చేస్తుండగా అకస్మాత్తుగా కింద పడిపోయాడు.
ఈ దృశ్యం గమనించిన పీఈటీ ఉపాధ్యాయులు ఇద్దరు రాజులు వెంటనే స్పందించి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కు సమాచారం ఇచ్చారు. తక్షణమే వరంగల్ ఎంజీఎం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ వైద్యులు విద్యార్థి అప్పటికే మృతి చెందినట్లు ధృవీకరించారు. ఈ విషయాన్ని D C O Akula Srinivas, school and college principal Vemula Srinivas మీడియాకు తెలిపారు. మణితేజ మృతితో హాస్టల్లోని విద్యార్థులు, ఉపాధ్యాయులు, అతడి కుటుంబ సభ్యులు, బంధువులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. విద్యార్థి ఇంత చిన్న వయసులోనే ఇలా ఆకస్మికంగా కన్నుమూయడం అందరినీ కలిసివేసింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ కొనసాగిస్తున్నారు.
సార్, నేను Vemula Srinivas, F S C incharge principal ఇక్కడ మన స్టేషన్ ఘన్పూర్ అండ్ ఇక్కడ బచ్చన్నపేట ఐనోల్ క్యాంపస్, స్టేషన్ ఘన్పూర్ క్యాంపస్కి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ నేను. సో ఇవాళ మార్నింగ్ గ్రౌండ్ పీరియడ్లో, I mean morning టైంలో సిక్స్ థర్టీకి quarter to six thirty to seven మధ్యలో పిల్లలందరూ గ్రౌండ్లో ఆడుకుంటున్నప్పుడు ఈ బాబు కూడా ఒక రౌండ్ సర్కిల్ తిరిగి ఇంకొక రౌండ్ గ్రౌండ్ పూర్తి చేసే క్రమంలో కింద పడిపోవడం జరిగింది. కింద పడగానే మణితేజ్ సార్, బత్తి బత్తిని మణితేజ్ సన్ ఆఫ్ కుమారస్వామి.
బాబు పేరు సార్?
ఇతను ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు ఇక్కడ మా దగ్గర. సో ఆ వెంటనే కింద పడిపోగానే అబ్బాయికి కిడ్సా ఏంటిదని మాకు అర్థం కాలేదు, ఎట్లా పడిపోయింది అని. మాకు ఆల్రెడీ డ్యూటీలో ఉంటారు, పీఈటీ సార్లు ఉన్నారు, హెచ్ఎస్ కూడా ఉన్నారు. వాళ్ళు వెంటనే బండి మీద తీసుకొని బైక్ మీద అంబులెన్స్కి కాల్ చేసి బైక్ మీద తీసుకెళ్తూ మళ్ళీ మధ్యలోకి రాగానే అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ నుంచి మళ్ళీ ఎంజిఎంకి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళు అక్కడ పోయినాక ఫస్ట్ చూసి తర్వాత ఈసీజీ చూసి తర్వాత పల్స్ తక్కువ ఉంది అని తర్వాత ఇక బ్యాడ్ news జరిగిపోయింది బాబు అని చెప్పడం జరిగింది సార్.
ఇట్లా కార్డియాట్రిక్ అయినా సార్
అది మ్యాక్సిమం వాళ్ళు అదే అంటున్నారు. బాబాయ్ మొదటి నుంచి బాబు మొదటి నుంచి కూడా కొంచెం సిక్కే ఉన్నాడు అతను. ఆ మధ్య కూడా ఇంటికి పోయి వచ్చిండు. నిన్న కూడా వాళ్ళ పేరెంట్ వచ్చి ట్యాబ్లెట్స్ ఇచ్చిపోయిండు, హెల్త్ ప్రాబ్లం ఉందని.
సార్? బాబు ప్రాపర్ ఎక్కడ సార్?
బాబు ప్రాపర్ వచ్చేసి మన శాంపేట్ మండల్, శాంపేట్ మండల్ ప్రగతి నగర్, ప్రగతి సింగారం సార్.
ఇప్పుడు హాస్పిటల్ పోయిన తర్వాత చనిపోయిండా?
బాబు ఎప్పటి
దారి పోయినాక.
హాస్పిటల్ పోయినాక, ఎంజిఎం హాస్పిటల్ పోయినాక అబ్జర్వేషన్
ఎందుకంటే కొంచెం వెళ్ళేటప్పుడు బాగానే ఉంది.
ఇన్సిడెంట్
కొంచెం ఇక చెమటలు పట్టి ఇట్లా కదులుతుంటే కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళారు.
ఇది మార్నింగ్ ఎన్ని గంటలకు సార్ ఇన్సిడెంట్ జరిగింది?
అరౌండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ అట్లా sir, six forty five to seven మధ్యలో.
బాబు ఎంపీసీ సెకండ్ ఇయర్, ఇక్కడే ఫిఫ్త్ క్లాస్ ఇక్కడే జాయిన్ అయ్యిండు. ఫిఫ్త్ నుంచి మళ్ళీ టెన్త్ తర్వాత ఇంటర్ కూడా ఇక్కడే. లాస్ట్ ఇయర్ కూడా ఆయనకి ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం ఉందని కూడా రాసుకున్నాం. హెచ్ఎస్ గిట్ల కూడా ఆయన ప్రాబ్లం ఉండే. అంటే ఈ హార్ట్ ప్రాబ్లం మాకు కూడా తెలియదు, అనుకోకుండా జరిగింది తెలియదు, కానీ అది జరిగిపోయింది. ఇక కొంచెం సిక్కే బాబు అయితే.
అంటే పేరెంట్స్ ఏమైనా చెప్పిండ్రా సార్ బాబు సిక్ ఉంటాడు అని చెప్పేసి అట్లాంటిది ఏమైనా చెప్పిండ్రు?
చెప్పిండు. రిపోర్ట్స్ కూడా వాళ్ళు చూపెట్టడం జరిగింది.
హ్మ్.
కొద్దిగా తలకు న్యూరాలజీకి సంబంధించిన గోళీలు వాడుతున్నారని చెప్పడం జరిగింది. వాళ్ళు అంటే సరిగా రాకుంటే అడుగుతాం కదా, ఎందుకు రావట్లేదురా అంటే హాస్పిటల్ పోయినాము అని చెప్పడం జరిగింది.
అంటే రెగ్యులర్ స్టూడెంటా లేకుంటే రెగ్యులర్?
హాస్టల్లో వచ్చిండంటే కాకపోతే విత్ ఇన్ టైంకి రాకపోయేది, హాస్టల్కి కొంచెం లేట్ వచ్చేది.
హ్మ్. ఓకే.
దానివల్లనే ఇక మేము అడగడం కూడా జరిగింది, ఎందుకు లేట్ అయిందని అంటే ఇట్లా ప్రిస్క్రిప్షన్స్ కూడా చూపెట్టడం జరిగేది అన్నమాట, లేట్ వచ్చినప్పుడు రీజన్.
డిస్ట్రిక్ట్ కన్వీనర్, జనగామ జిల్లా. సో ఈరోజు ఉదయం ఏడున్నర గంటలకు నాకు ప్రిన్సిపాల్ సార్ ఫోన్ చేయడం జరిగింది. ఇట్లా ఒక అబ్బాయికి సడన్గా కింద పడిపోయాడు, ఆ, అతనికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు.
సార్, కాలేజ్ పేరు కూడా మెన్షన్ చేయండి sir.
Station Ghanpur boys school and junior college. ఆ, అబ్బాయి ఇంటర్మీడియట్ ఎంపీసీ రెండో సం- జ్యోతిబా పూలే బీసీ గురుకుల విద్యాలయం మరియు కళాశాలలో చదువుతున్న ఎంపీసీ రెండవ సంవత్సరం చదువుతున్న మణితేజ అనే అబ్బాయి ఉదయం పూట మార్నింగ్ రెగ్యులర్ కార్యక్రమాల్లో భాగంగా రోజు ఉదయం వాళ్ళకి ఐదు గంటలకు వర్కౌట్స్ ఉంటాయి.
జ్యోతిరావు పూలే మెన్షన్ చేయండి సార్.
ఆ, యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తుంటారు. దానిలో భాగంగా వాళ్ళు ఉదయం పూట మార్నింగ్ రౌండ్స్ చేస్తుంటే యాక్చువల్లీ ఆ అబ్బాయి మంచి అథ్లెట్, మంచి మంచి గేమ్స్ కూడా ఆడతాడు. సో అతను రౌండ్లు వేసుకుంటూ సెకండ్ రౌండ్ ఒక రన్నింగ్ చేస్తూ చేస్తూ రెండు రౌండ్లు చేసి తర్వాత మామూలుగా నడుస్తుంటే సడన్గా కింద పడిపోయాడు. కింద పడిపోగానే అక్కడ డ్యూటీలో ఉన్న
అంటే రౌండ్‌లు దేనికేస్తారు సార్ రౌండ్స్? రౌండ్స్ దేనికేస్తారు?
morning exercise, running running
Morning morning sir.
Seenu Seenu ఆగు, సీను
jogging అని
వార్మప్స్ అండి.
సీను ఆగు.
వార్మప్స్ వార్మప్ చేస్తుంటే సడన్గా కింద పడిపోవడం జరిగింది. కింద పడిపోగానే ఇక్కడ దగ్గరలో ఉన్న డ్యూటీలో ఉన్న పీఈటీ పీడీ ఇద్దరి పేరు రాజునే, ఆ సార్లు చూసి అబ్బాయి పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నట్టు గమనించి వెంటనే ఇక్కడ హెల్త్ సూపర్వైజర్ సార్ ఇక్కడ పక్కనే ఉంటాడు, ఆ, తనకి ఇన్ఫామ్ చేసి వెంబడి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఇన్ఫామ్ చేసి అంబులెన్స్ వచ్చేసరికి లేట్ అవుతుందో అన్న భయంతో ఈ ఆ అబ్బాయిని బండి మీద ఎక్కించుకొని తీసుకుపోతుంటే అంబులెన్స్ ఎదురుగా రావడం జరిగింది. వెంబడే అంబులెన్స్లోకి షిఫ్ట్ చేసి వారిని ఎంజిఎం హాస్పిటల్కి తరలించడం జరిగింది. తరలిస్తే అప్పటికే ఆ అబ్బాయి చనిపోయాడు అని డాక్టర్స్ చెప్పినట్టు ఆ, మాకు ఆ, ఆ, విద్యార్థి వెంట వెళ్ళిన సిబ్బంది ద్వారా తెలిసింది. అదే అబ్బాయికి కార్డియాక్ అరెస్ట్ అయినట్టు ఆ, ఆ, వినికిడి సో డా డాక్టర్లు చెప్పారు. సో ఇది సార్ జరిగిన విషయం. అబ్బాయి అయితే మంచి తెలివికల అబ్బాయి, బాగా చదువుతాడు, ఆటలలో కూడా ముందుంటాడు. ఇది రోజువారీ జరిగిన రోజువారీ జరిగే కార్యక్రమంలో బాగానే జరిగింది. ఆ, ఇందులో ఆ, మా స్కూల్ కానీ కాలేజ్ కానీ స్టాఫ్ నాకు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ. నేను వచ్చేసరికి అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్లారు, అంతా జరిగిపోయింది. సో నేను వచ్చి మిగతా విషయం స్టాఫ్ని కానీ పిల్లల్ని కానీ మొత్తం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ, వారు చెప్పిందంతా కరెక్టే. ఇట్లా దీంట్లో స్టాఫ్ది కానీ కాలేజీ యాజమాన్యాది కానీ ఎటువంటి నిర్లక్ష్యం లేదు. ఇది దురదృష్టకరమైన సంఘటన. దీనికి మేము ఎంతో బాధపడుతున్నాం. ఆ, మాకు కూడా మా ఇంట్లో అబ్బాయి పోయినంత బాధగా ఉంది. ఎందుకంటే ఆ అబ్బాయి ఐదో తరగతి నుంచి మా దగ్గరే చదువుతున్నాడు. ఈరోజు కొత్తగా వచ్చిన అబ్బాయి ఇంటర్మీడియట్లో మా దగ్గర జాయిన్ అయిన వ్యక్తి కాదు, ఐదో క్లాస్ నుంచి మా దగ్గరే చదువుతున్నాడు. మా టీచర్లకు కూడా ఎంతో అనుబంధం ఉంది ఆ అబ్బాయితోటి. టీచర్లందరూ కూడా చాలా బాధపడుతున్నారు జరిగిన సంఘటనకు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన.
మార్నింగ్ అంతగానో యాక్టివ్గానే ఉన్నాడు వాడు. అసలు వాకింగ్ పోయినాం ఫస్ట్ ఒక త్రీ ఫోర్ రౌండ్స్ కొట్టినాం మేము బాగానే. తర్వాత ఆడ ఆగినాం. ఆగినాక వాడు సడన్గా అసలు సడన్ అది సడన్ ముందుకు పడ్డాడు వాడు. ముందుకు పడ్డాక ఏమైందిరా ఏమైందిరా అంటే చే వాడు మాట్లాడతలేడు ఇక. పిడిసి గిట్ల ఏమన్నా ఏమన్నా వచ్చింది అనుకున్నాం. చేతులు గిట్ల నడిచినాం, చేతులు కాళ్ళు నడిచినాం. వెంబడే హెచ్ పీటీ సార్ ఉండి హెచ్ఎస్ఆర్ ఫోన్ చేసిండు. హెచ్ఎస్ఆర్ వచ్చిండు, హెచ్ఎస్ఆర్ చూసిండు, అంబులెన్స్ ఫోన్ చేసిండు సార్. అంబులెన్స్ కూడా దగ్గరికి వస్తాను వీళ్ళు ఎదురుగానే అంబులెన్స్ తీసుకొని పోయిండు. ఇక తర్వాత హాస్పిటల్ తీసుకుపోయినాక లోపలికి తీసుకో
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా అట్లా జరిగిందా? నువ్వు ఎన్ని ఎన్ని రోజులు ఉన్నావు ఆ అబ్బాయితోటి?
వన్ ఇయర్ అవుతుంది వన్ ఇంత ఇంతవరకు అట్లా ఏం జరగలే ఇక్కడ.
ఉమ్.
ఇది సడన్, అది కూడా సడన్గా అయింది.
అంటే
రన్నింగ్ చేసుకుంటే ఏమన్నా ఆయాసం ఎక్కువ వస్తుందా అని ఏమన్నా చెప్పిండా?
ఏ అది ఏం లేదు అట్లా సడన్గా.
నైట్ పూట ఇట్లా ఏమన్నా నొప్పి లేస్తుందని చెప్పిండా నైట్ ఏమన్నా?
ఆహా, ఏం చెప్పలే.
హుహు.
నైట్ ఫుడ్ ఏం తిన్నారు?
ఫుడ్ రైసే రైస్.
సార్లు ఏమైనా అన్నారా నిన్న?
ఏ సార్లు గిట్ల ఏం, అది గ్రౌండ్ టైం కదా, నైట్ గిట్ల ఏం
నిన్న నైట్ ఇట్లా ఏమైనా అన్నారా?
అబ్బాయికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా?
హెల్త్ ఇష్యూస్ అంటే ఏం లేవు వానికి. అప్పుడు ఒక్కసారి ఖోఖో ఆడేటప్పటికి సైడ్ దెబ్బ తాకిందట, అవే టాబ్లెట్స్ వాడేది.
హ్మ్.
స్పోర్ట్స్ మ్యానా బాబు?
స్పోర్ట్స్ అంటే ఏం ఆడతాడు ఎక్కువ?
స్పోర్ట్స్ అథ్లెటిక్ వాడు బాగానే గేమ్స్, రన్నింగ్, హ్యాండ్ బాల్ ఆడతాడు,
ఓకే.
స్టడీ కూడా ఓకే, అన్నీ ఓకే.
అందరితో నవ్వుకుంటా కలిసి మెలిసి ఉంటాడు. నిన్న నైట్ కూడా మాతో నవ్వుకుంటా ముచ్చట్లు పెట్టిండు. అది అన్నాడు, ఇది అన్నాడు, నాకు నావీ పోవాలంటే ఇష్టం రా, నేను నావీకి పోతా, మా ఫ్యామిలీకి ఇట్లా చేయాలి నేను అని చెప్పుకుంటా ఉన్నాడు, నవ్విండు.
గట్టిగా మాట్లాడు.
నైట్ డ్యాన్సులు కూడా అట్లా చేసిండు, క్లాసులు చేసిండు, మంచిగా ఉండేవాడు.
అంటే సరదాగా ఉండేది. ఎంత ఎన్ని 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 రోజులు ఆయనతో కలిసి ఉన్నాను ఆ అబ్బాయితో?
నిన్న వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చిళ్ళు. One year.
one year
One ఇయరా? అంతకుముందు ఎక్కడ?
అంతకుముందు వాడు వాడు ఇల్లనే.
పీస్ఫుల్ వాడు.
మేము కూడా ఇదే సొసైటీ అని, మాది ఇక్కడ కాదు బ్రాంచ్ వేరే కాడ.
మీ క్లాస్మేట్?
నా క్లాస్మేట్ సెకండ్ ఇయర్ ఎంపీసీ ఒక్కటే బ్రాంచ్, అన్నీ ఒకటే.
సెకండ్ డార్మెటరీ ఒకేటోనా?
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe T G twenty four T V.